ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమ్మలు బంగారులు, ఇది గాయత్రి మంత్రం అన్నమాట. గాయత్రి మంత్రం దీని మీనింగ్ ఏంటంటే, దీని భావం ఏంటంటే, మేము దైవిక జీవి సృష్టికర్త ప్రకాశాన్ని ధ్యానిస్తాము. మేము సృష్టికర్త యొక్క సృష్టికర్త సృష్టికర్త యొక్క ప్రకాశాన్ని ధ్యానిస్తాము. ఆ భగవంతుని తేజస్సు మన మేధస్సుని సన్మార్గంలో నడవడానికి ప్రేరేపిస్తుంది. ఆ భగవంతుని తేజస్సు మన మేధస్సుని సన్మార్గంలో నడవడానికి ప్రేరేపిస్తుంది. ఇంకా గాయత్రీదేవిని వేదాలకు తల్లి అని కూడా అంటారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ మంత్రాన్ని ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ మంత్రాన్ని ప్రతిరోజు పెద్ద సంఖ్యలో ప్రజలు జపిస్తారు. గాయత్రి మంత్రాన్ని స్వచ్ఛమైన మనసుతో పఠించాలని శాస్త్రాలు పేర్కొన్నాయి. ఈ మంత్రాన్ని అన్ని సమయాల్లోనూ పఠించవచ్చు. ఈ మంత్రాన్ని అన్ని సమయాల్లో కూడా పఠించవచ్చు. ఒక టైమింగ్ అంటూ ఏముండదు. అన్ని అన్ని సమయాల్లోనూ మనము పఠించవచ్చు.
ఇది ఒక కులము, ఒక మతము, ఒక వర్గము అనే సంబంధం లేకుండా అందరూ కూడా దీన్ని పఠించవచ్చు. ఓకే, thank you పిల్లలారా, thank you.